నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయుల గుడ్ news, యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇంట్లో ఒక భారతీయ వ్యక్తి అయితే పనిచేస్తూ ఉన్నాడు. అతనైతే వంట మనిషిగా అయితే ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్నాడు అనమాట. అలాగే అతని చేత పని చేయించుకునే రోజులు చేయించుకొని నేను తనాదులు ఇచ్చేస్తాను, బయటికి వెళ్ళి పని చేసుకోని చెప్పేసి డబ్బు అడగడం జరిగిందనమాట. నా దగ్గర డబ్బు లేదు బావా, నన్ను ఇండియాకు పంపించేసేయి అని ఆ యొక్క భారతీయుడైతే సమాధానం ఇవ్వడం జరిగింది. ఇండియాకు పంపించాలన్నా సరే కానీ ఎనిమిది వందల దినార్లు డబ్బు చెల్లించాలని చెప్పేసి ఆ యొక్క కువైటీ ఎవరైతే ఉన్నారో భారతీయునైతే డిమాండ్ చేయడం జరిగింది. అలాగే అతను స్థానిక పత్రికకైతే ఒక లేఖ అయితే రాయడం జరిగింది. నేను ఒక కువైటీ ఇంట్లో పనిచేస్తూ ఉన్నాను, అతను నన్ను బయట పని వెతుక్కోమన్నాడు. అలాగే బయట పత్తి పని వెతుక్కొని తనాదులు ఇచ్చినప్పుడు డబ్బులు అడుగుతూ ఉన్నాడు. నాకు అదంతా వద్దు, నేను ఇండియాకు వెళతాను, నేను పేదవాడిని, అంత డబ్బు ఇవ్వలేనని చెప్పేసి కువైట్ యజమానితో చెప్పినా సరే కానీ ఎనిమిది వందల దినార్లు డబ్బు ఇస్తేనే నువ్వు భారతదేశానికి ప్రయత్నిస్తావని చెప్పేసి గత మూడు నెలలుగా నా పైన ఒత్తిడి తెస్తూ మానసికంగా మరియు నేను శారీరకంగా బాధపడుతూ ఉన్నాను. ఎనిమిది వందల దినార్లు చెల్లించమని కువైటీ నన్ను బెదిరిస్తూ ఉన్నాడని చెప్పేసి, నేను పేద కుటుంబం నుంచి వచ్చాను, నేను చాలా నిరాశలో ఉన్నాను, అత్యవసర సహాయం కావాలని చెప్పేసి నన్ను నేను రక్షించుకోవడానికి మరియు సురక్షితంగా ఇండియాకు తిరిగి రావడానికి నేను ఏం చేయగలని చెప్పేసి స్థానిక దినపత్రికకైతే ఒక మెయిల్ అయితే చేయడం జరిగిందనమాట. అలాగే దీనికి సంబంధించి స్థానిక దినపత్రిక అయితే స్పందించడం జరిగింది. కువైట్ గృహ కార్మికుల చట్టం ప్రకారం స్వదేశానికి తిరిగి పంపే ఖర్చులను భరించాల్సిన బాధ్యత కువైట్ యజమాని పైన ఉంటుంది. మీ ప్రయాణానికి మీరు చట్టబద్ధంగా డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. మీ యొక్క కువైట్ యజమాని వేధింపులు, బెదిరింపులు లేదా బలవంతం చేయడం చట్టవిరుద్ధమని చెప్పేసి స్వదేశానికి తిరిగి పంపమని అభ్యర్థించడానికి మరియు ఏదైనా దుర్వినియోగం లేదా అనవసరమైన డిమాండ్లను అధికారులను నివేదించడానికి మీకు హక్కు ఉందని చెప్పేసి Public Authority for Man Power కానీ లేకపోతే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ ఇండియన్ ఎంబసీని సంప్రదించవచ్చని చెప్పేసి తెలపడం జరిగింది. ఇండియన్ ఎంబసీని సంప్రదిస్తే కువైట్ అధికారులతో ఇండియన్ ఎంబసీ అధికారులు సమన్వయమయ్యి అలాగే మీ యొక్క కువైట్ యజమానితో మాట్లాడి మధ్యవర్తిత్వం చేసి మిమ్మల్ని క్షేమంగా ఇండియాకు పంపిస్తారని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులైతే ఆ యొక్క పత్రికా నిపుణులైతే సమాధానం ఇవ్వడం జరిగింది. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేవారు ఎవరైనా డబ్బు డిమాండ్ చేస్తే భయపడవలసిన అవసరం లేదు. మీరు నేరుగా ఇండియన్ ఎంబసీకి వెళ్ళి నేను పలానా చోట పనిచేస్తూ ఉన్నాను, ఆ యొక్క కువైట్ ఇలా డబ్బు డిమాండ్ చేస్తూ ఉన్నాడు, నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారని చెప్పేసి ఇండియన్ ఎంబసీని మీరు సంప్రదిస్తే కానీ కాస్త లేట్ అయినా సరే కానీ వాళ్ళైతే ఖచ్చితంగా పనిచేస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.